పడుతుంది అక్కడ సీల్. కొంచెమన్నా రెస్పాన్సిబిలిటీగా వచ్చి చూడండి. చిన్నపిల్లలు వస్తారా మీ షాప్కి?
నోరు లేని పిల్లలు వస్తారు కదా, చిన్న చిన్న వాళ్ళు ఏమని అడుగుతారు?
మరి ఏంటి ఇదంతా? ఇది మెయింటెనెన్స్?
ఏం
ఆ లోపల కేక్స్ అవతల పడేయండి సూర్య. మొత్తం కేక్స్ అవతల పడేయండి. ఈ కేక్ కూడా అయిపోయి ఇంకా కేక్ తీసి అవతల పడేయండి. ఏంటి మీ షాప్ పేరు? వాళ్ళకి ఇస్తారండి అండి తినడానికి? మీ పేరేంటి? ఎవరయ్యా?
346.
ప్లేట్ జంకు పట్టి ఉన్న దాంట్లో తింటామా? మరి ఆ కేక్ ఎందుకు అక్కడ ఉండాలి?
వేడి ఉంది అంటే పైన పెట్టినాను.
మీరు జంకు పట్టిన ప్లేట్లో తింటారా? తింటారా? అక్కడ ఎందుకు పెట్టినారు మరి అట్లా? మినిమం కదండి.
పాతోడు బంద్ చేసి పోయిండు, నాకు నకలని పెట్టేసి.
ఇంకా సీనియర్ డేట్స్ ఉన్నాయి కదా, ఎందుకు లేదు సీనియర్? ఎక్స్పైరీ వాడుతున్నారు. ర్యాండమ్ ఇన్స్పెక్షన్స్లో మలయాళంలో ఇన్స్పెక్షన్ స్టార్ట్ చేసింది. బేకరీ చూస్తే ఇది శ్రీ గణేష్ బేకరీలో అన్ని ఎక్స్పైరీ ప్రోడక్ట్స్ ఐటమ్స్ ఉన్నాయి. తర్వాత ఇక్కడికి అందరూ చిన్నపిల్లలు మామూలుగా వస్తారు, కొంచెం కొంచెం డేట్స్ చూడని తెలియని వాళ్ళు కూడా వస్తారు కదా. అన్ని ఎక్స్పైరీ డేట్స్ ఉన్నాయి. కేక్స్ ఏమో ప్రాపర్ ప్రెమిసెస్లో పెట్టి లేవు, ఫంగస్ పట్టి ఉన్నాయి. ఏదైతే డేట్స్ లేవో ఫంగస్ పట్టి ఉన్నాయో అన్ని డిస్కార్డ్ చేపిస్తున్నాము. వీళ్ళకి ప్రస్తుతం అయితే నోటీస్ ఇష్యూ చేసాము. విత్ ఇన్ 7 డేస్లో వాళ్ళు కరెక్ట్గా ప్రాపర్గా క్లీన్ చేసుకోకపోతే షాప్ మాత్రం సీజ్ చేస్తాము. ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చినాము. 7 డేస్ టైంలో ప్రాపర్గా మెయింటైన్ చేయకపోతే సీజే ఉంటుంది.